అందరికీ నమస్కారం. Welcome to ManamTv. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు సామాజిక రాజకీయ విశ్లేషకులు రవీంద్ర బాబు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
నిన్న సాక్షిగా విజయసాయి రెడ్డి సిట్ విచారణకు హాజరు కావడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి మద్యం కుంభకోణం విషయంలో అనేక ఆధారాలు, కొన్ని కొన్ని లీకులు ఇస్తారని పెద్ద ఎత్తున ప్రచారం జరిగిన నేపథ్యంలో ఆయన మీడియా ముందుకొచ్చి మాట్లాడిన తరుణం చూస్తే, ఆ విధానం చూస్తే పెద్దగా ఎలాంటి ఆధారాలు సమర్పించలేదు, జగన్కు సంబంధించి ఎలాంటి లీకులు ఇవ్వలేదని కొంత స్పష్టమవుతుంది. దానికి కారణాలు ఏంటి, ఇంకా ముందు ముందు రోజుల్లో వెల్లడించబోతున్నారా అనేది వేచి చూడాలి. ఇక దాన్ని పక్కన పెడితే ఈరోజు మిథున్ రెడ్డి ఇప్పటికే సిట్ విచారణకు హాజరయ్యారు. అది కూడా ఒక నిందితునిగా. ఆయన విచారణ మొత్తాన్ని ఆడియో వీడియో రికార్డింగ్ చేయమని చెప్పి హైకోర్టుకి దాఖలు చేసుకోవడం జరిగింది. దాన్ని తోసిపుచ్చడం జరిగింది కోర్టు. మరి ఆ విచారణ ఏ విధంగా జరుగుతూ ఉంది, ఆయన నుంచి ఎలాంటి ఆధారాలు రాబట్టబోతుంది సిట్ బృందం, అటు విజయసాయి రెడ్డి గురించి మిథున్ రెడ్డి గురించి విచారణలో ఏం తేలబోతా ఉంది, ఎలాంటి విషయాలు బట్టబయలు కాబోతా ఉన్నాయి, మీ విశ్లేషణ ఏంటి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏటుగా ముద్ర పడినటువంటి విజయసాయి రెడ్డి ప్రెస్ ముందుకు వచ్చి గతంలో ఒకసారి మాట్లాడిన మాటలు, నిన్న ప్రెస్లో మాట్లాడిన మాటలు ఒక ప్రకంపనలు లేపుతున్నాయి ఆంధ్ర రాష్ట్రంలో. మనం దీన్ని ఒక్కసారి పరిశీలించినట్టయితే, నిశ్చితంగా గమనించినట్టయితే, గతంలో కాకినాడ సీపోర్ట్ ఇష్యూలో ఆయనకి సిఐడి విచారణకు హాజరయ్యారు. హాజరై బయటకు వచ్చిన అక్కడి నుంచి ప్రస్తావన అయింది ఈ సబ్జెక్ట్ అంతా. బయటకు వచ్చినప్పుడు ఆయన ప్రస్తావించిన అంశాలు ఏంటంటే, ఒకటి, కాకినాడ సీపోర్టు విషయంలో నా పాత్ర లేదు, వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డే అని చెప్పాడు. అంటే ఒక పాయింట్ ఇందులో గమనించాల్సిన పాయింట్ ఏంటంటే, కాకినాడ సీపోర్టు బలవంతంగా లాక్కున్న మాట నిజమే, కాకపోతే నేను చేయలే, అతను చేశాడు అని దొబ్బేశాడు అతని మీద.
సార్, ఓకే
ఒక పాయింట్ క్లియర్గా చెప్పాడు, చెప్పకనే చెప్పాడు. అప్పుడు అప్రస్తుతం ఆయన ఇంకో పాయింట్ మాట్లాడాడు. లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్లో డిస్కషన్ జరుగుతున్న సందర్భంలో లిక్కర్ స్కామ్ జరగలేదో జరిగిందనో ఎవరు అడగలే. ఆయన ఏం చెప్పాడంటే, లిక్కర్ స్కామ్లో కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి. ఆ ఫస్ట్ టైం ఆయన పేరు ఆయన నోటి వెంట వినిపించింది ఆంధ్ర రాష్ట్రంలో, అప్పటిదాకా ఎవరికి తెలియదు.
ఓకే.
అంటే లిక్కర్ స్కామ్ జరగలేదని చెప్పలేదు, జరిగింది అంటున్నాడు. దానికి కారణాన్ని ఒకరిని బలి చేశాడు కదా, చేశాడు కదా. సో ఆ రోజు ఆ విధంగా మాట్లాడిన తీరు రకరకాలుగా విమర్శలో చర్చలకి తావిచ్చింది. మూడో అంశం, ఆ రోజే మాట్లాడుతూ నాకు అన్ని విషయాలు తెలుసు, నన్ను ఎవరన్నా అడిగితే ఆ టైంలో నేను చెప్తాను అన్నాడు. అందులో భాగంగానే ఈరోజు మళ్ళీ విచారణకి పిలిచారు. సో లిక్కర్ స్కామ్లో ఆయన ప్రస్తావించినట్టుగా కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి ఇప్పుడు 4 సార్లు నోటీసులు ఇచ్చారు, తప్పించుకొని తిరుగుతున్నాడు. దీని వెనక ఐపీఎస్ అధికారి, గతంలో పనిచేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన ఒక ఐపీఎస్ అధికారి నేతృత్వంలో ఈ గైడెన్స్లో ఈయన తప్పించుకు తిరుగుతున్నాడు అన్న ప్రచారం జరుగుతోంది.
ఓకే.
రెండోది, ఆయన ఆల్రెడీ జంప్ అయిపోయాడు విదేశాలకని ఒక ప్రచారం జరుగుతుంది.
ఎంతకాలం అని కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి నోటీసులు ఇస్తూ కాలయాపన చేస్తారని ఆంధ్రప్రదేశ్ ఓటర్లో కొంత అసంతృప్తి ఉంది. సరే, ఈరోజు మిథున్ రెడ్డి ఇన్వెస్టిగేషన్కి ఎంక్వైరీకి వెళ్ళారు. నిన్న విజయసాయి రెడ్డి ప్రస్తావించిన ప్రెస్ మీట్లో ప్రధానమైన అంశాలు మనం పరిశీలించినట్టయితే, నన్ను A2 అంటారు, నేను A2 కాదు, ఇప్పుడు A2000కి వచ్చేసా అన్నాడు.
ఓకే.
దానికి కారణం కూడా ఆ కోటరీ అంటే ఆయన ఎవరిని ఉద్దేశించి చెప్పదలుచుకున్నాడో వాళ్ళని ఉద్దేశించి ఆయనకున్న లోపలున్న బాధనంతా వెళ్ళగక్కాడు. రెండో అంశం ఏం చెప్పాడు, ఇందులో మిథున్ రెడ్డి పాత్ర ఉంది అంటే నాకు తెలియదు, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని అడగాల అన్నాడు. మూడో అంశం, ఇందులో మరి బిగ్ బాస్ పాత్ర ఏమన్నా ఉందంటే అది కూడా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని అడగాలి, నాకు తెలియదు అన్నాడు. అంటే జగన్ రెడ్డి పేరు ప్రస్తావించట్లేదు ఇంతకుముందు ప్రెస్ మీట్లో కానీ ఈ ప్రెస్ మీట్లో కానీ. ఆయనకి సంబంధం ఉందని చెప్పట్లా, లేదని చెప్పట్లా, ఆయన ఇన్వాల్వ్ చేయట్లా. ఇంకొక అంశం, ప్రతి దాంట్లో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఇన్వాల్వ్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్, ఫస్ట్ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ బాబాయ్ హత్య కేసులో అవినాష్ రెడ్డి నాకు ఫోన్ చేసి చెప్పాడు హార్ట్ అటాక్ అని అన్నాడు. అసలు ఆ ప్రస్తావన ఎందుకు వచ్చింది అక్కడ విలేకరులు అడగలే. అంటే బాబాయ్ హత్య కేసులో అవినాష్ రెడ్డి ఉన్నాడని ఈయన చెప్పకనే చెప్పాడు.
ఓకే.
అంటే జగన్ రెడ్డి మీదకి రాకుండా చూసుకుంటున్నాడు ఆ కేసులో.
మొదటిది.
కాకినాడ సీపోర్ట్లో వైవి సుబ్బారెడ్డి కొడుకు జగన్ రెడ్డి నాకు సంబంధం లేదు, ఆయన ఉన్నాడని చెప్పాడు. అంటే ఇష్యూ జరిగిందని చెప్పాడు. మూడవది లిక్కర్ స్కామ్ జరిగిందనే కానీ చెప్తుంది. ఇంకొక అంశం, నిన్న మాట్లాడుతూ ఈయన కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఒక 3 డిస్టిలరీస్ సంస్థలను స్థాపించాడు. దానికి మిథున్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి.
ఓకే.
దానికి 100 కోట్లు అడిగితే నేను అరబిందో వాళ్ళతో మాట్లాడి 100 కోట్లు అరేంజ్ చేశాను, 12% ఇంట్రెస్ట్ అని చెప్పాడు. అందులో 60 కోట్లు ఆదాన్ డిస్టిలరీస్. నిన్నటి వరకు ఒక వార్త వెలుగులోకి ఏమొచ్చిందంటే Adan distilleries belongs to Vijayasai Reddy అని. సో అది నాది కాదు కసిరెడ్డిదే అని చెప్పేశాడు. మిథున్ రెడ్డి కసిరెడ్డి అని చెప్పాడు. 60 కోట్లు దీనికి, డీకాక్ అని ఇంకొక డిస్టిలరీకి ఒక 40 కోట్లు ఇప్పించాను నేనే మాట్లాడు అన్నాడు. అంటే ఒక డిస్టిలరీ, ఒక బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు ఈ విజయసాయి రెడ్డి దగ్గర అరవిందో వాళ్ళ ద్వారా 100 కోట్లు ఎందుకు తీసుకోవాలో, వేరే అవకాశం లేదా? నంబర్ 1. నంబర్ 2, అది ఇవ్వమని ఏమన్నా బిగ్ బాస్ చెప్పాడా అంటే లేదు చెప్పలేదు అన్నాడు. మరి దానికి కారణం ఏమై ఉంటుంది అని ఆలోచించాలి. ఇంకొకటి దీనికి లింకప్ చేద్దాం. ఫస్ట్ ప్రెస్ మీట్లో ఎవరో అడిగితే అరబిందో వాళ్ళు సీపోర్ట్కి సంబంధం ఉందా లేదా అని అడిగితే, అరబిందో వాళ్ళు శరత్ చంద్రారెడ్డి నాకు అల్లుడు వరుస అయినప్పటికీ నేను అటువంటి వాళ్ళ లావాదేవీల్లో ఫైనాన్షియల్ విషయాల్లో నేను అస్సలు జోక్యం చేసుకోను, నాకు అసలు సంబంధం లేదు, పట్టించుకోను అన్నాడు. నిన్న ప్రెస్ మీట్లో నేను 100 కోట్లు అరబిందో వాళ్ళకి చెప్పి శరత్చంద్రారెడ్డికి ఇప్పించా అన్నాడు. ఈ కాంట్రరీ స్టేట్మెంట్ కదా ఒకటి. రెండో అంశం, ఇంకొక అంశం ఆయన ప్రస్తావించింది ఏంటి, ఆయన ఇంట్లో హైదరాబాదు జర్నలిస్ట్ కాలనీలో, విజయవాడ ఇంట్లో 2 దఫాలుగా ఆయన చర్చలు జరిపారంట. ఎవరితోటి? Beverages corporation MD Vasudeva Reddy, తర్వాత సజ్జల శ్రీధర్ రెడ్డి, మిథున్ రెడ్డి, శరత్ ప్రసాద్ అని ఒక అఫీషియల్, వీళ్ళ సమక్షంలో మద్యం పాలసీ గురించి చర్చలు జరిగినాయంట విజయసాయి రెడ్డి నేతృత్వంలో.
ఓకే.
అంటే మద్యం పాలసీ ఫ్రేమ్ చేసేటప్పుడు చర్చలు ఎవరితో జరపాలా, పాలసీ ఫ్రేమ్ చేయవలసింది ఎవరు, దాన్ని డిజైన్ చేయవలసింది ఎవరు, ఎక్స్పర్ట్స్ కదా. వీళ్ళతో మద్యం పాలసీ డిస్కషన్ ఏంటి విజయసాయి రెడ్డి నేతృత్వంలో? అది పాలసీ డిస్కషనా, స్కామ్ డిస్కషనా? ఇది మనకు అర్థం కావట్లా. రెండోది, ఈయన చెప్పిన దాన్ని బట్టి 100 కోట్లు ఇప్పించాను కసిరెడ్డికి మిథున్ రెడ్డికి అంటే మిథున్ రెడ్డి పాత్ర ఇందులో ఉందని చెప్పకనే చెప్పాడు.
ఓకే.
కసిరెడ్డి రాజశేఖర రెడ్డితో పాటుగా ఇన్వాల్వ్ చేశాడు, గుంజేశాడు అందరినీ. ఒక్కొక్క ఇష్యూస్లో ఒక్కొక్కరిని గుంజేసి వాళ్ళ మీదగా కథ నడిపిస్తా ఉన్నాడు. అంటే జగన్ రెడ్డిని ఎక్కడా ఇన్వాల్వ్ చేయట్లా. మరి ఆయనకు ఉన్న భయం ఏంటంటే గతంలో ఈయన 40 సంవత్సరాలు ఆ కుటుంబానికి పనిచేసినప్పుడు అక్కడ అక్రమాలు పుట్టలన్నీ ఈయనకు తెలిసినంతగా ఎవరికి తెలియదు. కాబట్టి ఈయనకు ఎందుకు వచ్చిందని ప్రాణ భయంతో ఆయన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఒక్కొక్క కేసులో ఒక్కొక్కరి మీద నడిపిస్తూ వాళ్ళ మీద దొబ్బేస్తున్నాడు వ్యవహారాన్ని. ఈ విధంగా మనం పరిశీలించినప్పుడు ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, మిథున్ రెడ్డి పేరు ఇన్వాల్వ్ చేశాడు. ఇప్పుడు మిథున్ రెడ్డి కానీ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కానీ మళ్ళీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇన్ కేస్ వాళ్ళు సహకరిస్తే, లేదా సహకరించకపోయినా దర్యాప్తు సంస్థలు వాళ్ళ స్టైల్లో విచారణ చేస్తే అల్టిమేట్ బెనిఫిషరీ ఎవరు? ఇప్పుడు ఇంత పెద్ద క్యాష్ ట్రాన్సాక్షన్, ఒక్కొక్క కేసుకి 150 నుంచి 450 రూపాయలు, నెలకు 60 కోట్లు, 3000 కోట్లు కుంభకోణం జరిగిందంటున్నారు. ఎంపీ గారు పార్లమెంట్లో ప్రస్తావించారు, అది విదేశాలకు కూడా వెళ్ళిందని. అంటే దీనివల్ల ఈడీ కూడా ఇందులో రేపటి రోజున ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఒక పక్కన జగన్ రెడ్డి గారిని ఇందులో గుంజకుండా ఏ కేసులో కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్క దాంట్లో ఇన్వాల్వ్ చేస్తూ మన విజయసాయి రెడ్డి గారు వ్యూహాత్మకంగా బిహేవ్ చేస్తూ వ్యవహరిస్తూ వస్తున్నాడు అని చెప్పి మనకు అర్థమవుతా ఉంది. మరి వీళ్ళు కసిరెడ్డి కానీ మిథున్ రెడ్డి కానీ ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో అల్టిమేట్ బెనిఫిషరీ పేరు బిగ్ బాస్ ఎవరు అనేది వెలుగులోకి వస్తే అసలు విషయం ఎప్పటికైనా బయటికి రావాల్సిన అవసరం ఉంది. లేదా విజయసాయి రెడ్డి ఆయన మీద ఉన్న కేసులు భయంతో, లేదా ఈ జగన్ రెడ్డి గారు ఏమన్నా చేస్తారన్న ప్రాణ భయంతో.
Right.
ఈ మాట ఎందుకు అంటున్నామంటే ఒక్కొక్క కేసులో ఈ ఫ్యాక్షనిస్ట్ రాజకీయ నేతల వ్యవహారం ఎలా ఉంటుందంటే, బాబాయ్ హత్య కేసులో ప్రత్యక్షంగా సాక్ష్యంగా ఉన్నవాళ్ళు కానీ, కేసుకి సంబంధం ఉన్నవాళ్ళు కానీ, ఆ కేసును చూసిన వాళ్ళు కానీ ఒకరి తర్వాత ఒకరు 7 అనుమానాస్పదమైన మృతి ఎందుకు చెందారు? నిన్న మొన్న శర్మిల కూడా సునీతమ్మకి ప్రాణహాని ఉందని నీకు చెప్పింది.
Okay.
ఆ కేసులో నిందితుడిగా ఉన్న దస్తగిరి అప్రూవర్గా మారిన తర్వాత ఆయనకు కూడా ప్రాణహాని ఉందని ఆయన ఎందుకు చెప్పాడు? అంటే ఇటువంటి కేసుల్లో ఉన్న వాళ్ళు ఈయన పేరు ఎప్పుడు చెప్తారని ఫ్యాక్షనిస్ట్ రాజకీయ నేతలు ప్రాణహాని కలిగించే అవకాశం ఉంది అని బ్యాక్గ్రౌండ్ నేపథ్యం ఉంది. సో రేపటి రోజున విజయసాయి రెడ్డి కూడా వీళ్ళందరి పేర్లు చెప్తా ఉంటే మరి వాళ్ళకి ప్రాణహాని ఉంటుందో అని నాకు అనిపిస్తూ ఉంది.
Right right okay.
ఈ విధంగా వ్యూహాత్మకంగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
Right. Thank you sir.
Thank you.